అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెనాలి రామకృష్ణుని కథల్లో ఈరోజు దిగుడు బావి పెళ్లి కథ ఏమిటో విందాం. శ్రీకృష్ణదేవరాయలు కర్ణాటక దేశాన్ని పాలించే కాలంలో ఉత్తర హిందూ దేశాన్ని అంతటిని మహమ్మదీయులు పరిపాలించేవారు. ఆనాటి ఢిల్లీ పాదుషా ఎంతో ధనము ఖర్చు చేసి ఒక బావిని తవ్వించాడు. అది చాలా అందంగా నిర్మించబడింది. హిందువులు దేవాలయం కట్టించిన, నూతిని త్రవ్వించిన ప్రతిష్ట అనే కార్యక్రమం జరుపుకుంటారు. అయితే ఢిల్లీ పాదుషా తాను అత్యంత సుందరంగా నిర్మించిన బావికి పెళ్లి చెయ్యాలని తలపెట్టాడు. ముహూర్తం పెట్టించి తమ సామంతరాజులందరికీ ఈ ఆహ్వానాలు పంపించాడు. మేము నిర్మించిన ఈ దిగుడు బావికి పెండ్లి చేయాలనుకుంటున్నాం కనుక మీ దేశంలోని బావిలన్నింటినీ ఆ పెండ్లికి పంపించండి. ఆ ఆహ్వానాన్ని అందుకున్న రాయలకి ఆశ్చర్యంతో మతైతే పోయింది. లేఖనందుకున్న రాయలు ఇలా అంటు అనుకుంటున్నాడు, అక్కడ బావికి పెండ్లి, ఇక్కడ నుంచి బావులు వెళ్ళటం ఏమిటిది? ఆహ్వానాన్ని నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు. ఢిల్లీ పాదుషా నుంచి వచ్చింది. అప్పుడు తిమ్మరసు సలహాను అడిగారు ఏం చేయాలని. ఆయన ఏమి ఉపాయం చెప్పలేకపోయాడు. అప్పుడు రామకృష్ణుడికి కబురంపి ఈ ఆహ్వానానికి ఏం చెయ్యాలో తోచక బెంగతో భోజనం కూడా సహించడం లేదంటూ ఆ లేఖని చూపించారు. చదివి ఓస్ ఇంతే కదా అని తేలిగ్గా తీసి పారేస్తూ, దీనికి జవాబు నేను చెబుతాను, ఇలా రాయించండి అంటూ చెప్పసాగాడు. పాదుషా వారంపిన ఆహ్వాన పత్రిక అందింది. ఎంతో ఆనందించాం. మీ ఆజ్ఞ ప్రకారం మా దేశంలోని బావులన్నింటికీ తమ సందేశం వినిపించాం. అయితే మీ బావులు స్వయంగా ఆహ్వానం రాసి పంపలేదని అవన్నీ కోపగించుకుంటున్నాయి. అందుచేత మీ బావులలో కనీసం ఒకటైనను స్వయంగా ఏతించి మా బావులకి నచ్చచెప్పి వాటిని అన్నింటినీ వెంట పెట్టుకు వెళ్ళవచ్చు. వాటితో పాటు మేము బయలుదేరి రాగలము. అలా రాసి పాదుషా వారికి పంపారు ఆ లేఖ. ఆ లేఖను చూసి, ఏమిటి మా దిగుడు బావులు వాళ్ళ దేశం వెళ్ళి వారి బావులన్నింటినీ తీసుకురావాలా? ఇది అసాధ్యం కదా. మనం వారికి పరీక్ష పెడుతూ రాసిన ఆహ్వానానికి వారు ఎంత చమత్కారంగా బదులిచ్చారు, బేష్ అని మనసులో మెచ్చుకొని ఈసారి రాయల వారికి సవ్యమైన ఆహ్వానం పంపిస్తూ వారి తెలివితేటలకు అభినందించాడు. రాయలు ఆ గండం గట్టెక్కించినందుకు రామకృష్ణుడికి బహుమానాలు ఇచ్చాడు.
అయితే ఒక రోజున మంత్రులు, సేనాపతులు మొదలైన ముఖ్యులతో కూర్చుని శత్రురాజుల మీద దండెత్తే విషయంలో రహస్య ఆలోచన చేస్తున్నారు కృష్ణదేవరాయలు. వారు అనుమతి తీసుకోకుండా అక్కడికి ప్రవేశించాడు రామలింగడు. వెళ్ళి ఊరుకోకుండా పరిహాసం ఆడబోయాడు. అతి ముఖ్యమైన విషయం మాట్లాడుతూ ఉండగా రావడం, వచ్చి పరిహాస ప్రసంగం చేయబోవడం రాయలకి పట్టలేని కోపమైతే వచ్చేసింది. సమయము సందర్భము లేకుండగా పిలవని పేరంటానికి వచ్చి పరిహాస ప్రసంగం చేయబోయిన ఇతన్ని తీసుకుపోయి గొయ్యి తవ్వి కంఠం వరకు పాతిపెట్టి ఒక రోజుంచి మరనాడు ఏనుగుతో తొక్కించండి అని భటులను ఆజ్ఞాపించాడు. రామకృష్ణుడికి రాయలటువంటి కఠినమైన శిక్ష విధించడం అక్కడి వారందరికీ బాధ కలిగించింది. కానీ చాలా కోపంగా ఉన్న రాయల వారికి సమయంలో నచ్చచెప్పి అతన్ని కాపాడడానికి ఎవరికి సాహసం అయితే చేయలేకపోయారు. రాజాజ్ఞను జవదాటలేక భటులు రామకృష్ణుణ్ణి ఊరి చివరకు తీసుకుపోయి గొయ్యి తవ్వి కంఠం వరకు మట్టి కప్పి వెళ్ళిపోయారు. ఏనుగు చేత తొక్కించడం మరనాడు కదా. రామకృష్ణుడు ఆలోచనలో పడ్డాడు. ఈ గండం నుంచి ఎలా బయటపడటము అని బుర్రకి పని కల్పించాడు. కొంతసేపు అయ్యాక ఒక చాకలి చెరువులో ఉతికిన బట్టల మూటను వీపును పెట్టుకుని ఆ దారిలో వస్తూ తల మాత్రమే కనిపిస్తున్న మనిషిని చూసి మొదట భయపడిపోయాడు. కొంచెం సేపు చూసేసరికి ఆ మెడ దాని మీద తల రామలింగడిదని గుర్తించాడు. ఇప్పుడు అతనికి ఆశ్చర్యమేసింది. అతని దగ్గరగా వెళ్ళి, అయ్యా, తమరు తెనాలి రామకృష్ణ కవి గారు కదా అని అడిగాడు వినయంగా. అవునన్నాడు అతను నిదానంగా, మనసులో మాత్రం చిక్కాడని సంతోషంగా అనుకుంటూ. తమలాంటి వారికి ఇలాంటి కష్టం ఎందుకు వచ్చిందయ్యా? మిమ్మల్ని ఇలా పాతిపెట్టింది ఎవరు? ఎందుకు? ఆరాలు తీస్తాడు ఆ గూని చాకలి. నన్నెవరూ పాతిపెట్టలేదు. ఇది వైద్య విధానం. కొన్నాళ్ళ నుండి నాకు గూని వచ్చి సరిగా నడవలేకపోతుంటే వైద్యుడి దగ్గరికి వెళ్ళి చికిత్స అడిగాను. ఆ వైద్యుడు నా సమస్య విని ఇలా రెండు మూడు రోజులు చేస్తే ఎంతటి గూనైనా నయమవుతుందన్నాడు. అందుకని నేనే నన్ను ఇలాగా పాతి పెట్టించుకున్నాను అన్నాడు నిబ్బరంగా. ఆ మాటలకి చాకలి మొహం ఆనందంతో ఉబ్బి చాటంత అయిపోయింది. రామలింగడికి చేతులెట్టి దండం పెడుతూ, బాబు, నేను కూడా కొన్నాళ్ళ నుంచి గూనుతో బాధపడుతున్నవాడినే, కావాలంటే చూడండి అని తన గూను చూపించి, ఈ గూను వల్ల పనిపాట్లు చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. పైగా నన్ను నలుగురు నవ్వుతూ గూని గూని అని వెక్కిరిస్తున్నారు. మీ గూను నయమైతే నేను కూడా ఇలా చేస్తాను బాబు అన్నాడు. నా గూను పోయిందో లేదో నన్ను పైకి తీయకుండా ఎలా తెలుస్తుంది? ముందు నన్ను బయటికి తీయి, నా గూను పోయిందో లేదో చూదువుగాని. నా గూను పోతే నేను నీకు సహాయం చేస్తాను. అదేమంత భాగ్యం అన్నాడు రామలింగడు. ఆ గూని చాకలి గోతులోని మట్టిని తీసి పక్కకు పోశాడు. రామలింగడు గోతులోంచి పైకొచ్చి నిటారుగా నిలబడ్డాడు. అతన్ని అలా చూసిన చాకలి ఆనందానికి ఆశ్చర్యానికి అవధుల్లేవు. భలే చిత్రంగా ఉందే, తమ గూని మాయమైపోయింది. మీరు చేసినట్లే నేను చేస్తాను, నా గూని పోతుంది. నేను గోతులో నిలబడతాను, తమరు నా కంఠం వరకు మట్టి వేసి గొయ్యి పూడ్చేయండి. ఇలా అడుగుతున్నానని కోపగించుకోకండి పెద్దలంటూ బతిమాలాడు. సరేనని అతన్ని గోతులోకి దిగమని మట్టి కప్పి తన దారిన తాను పోయాడు రామలింగడు. ఆ చాకలి అమాయకత్వానికి నవ్వుకున్నాడు. మరునాడు రాజభటులు ఏనుగును తీసుకుని అక్కడికి వచ్చేసరికి గోతులో లేడు, మరెవడో ఉన్నారు. నువ్వెవరివి, ఈ గోతులో ఎందుకున్నావు? రామకృష్ణ కవి ఏరి అడిగారు భటులు. అయ్యా, నేను దివాణం చాకల్ని అంటూ అతను జరిగిందంతా చెప్పాడు. రామకృష్ణుడు తెలివిగా ఇతన్ని మోసం చేసి తను తప్పించుకున్నాడని అతని మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించారు భటులు. ఆ అమాయకుడి మీద జాలిపడి అతన్ని గోతులోంచి తీసి పొమ్మని పంపించేశారు. మరునాడు రామకృష్ణుడు ఎప్పటిలాగే ఆస్థాన సభకు వచ్చేసరికి రాయల వారికి ఆశ్చర్యం వేసింది, ఆనందము కలిగింది. ఆయన కోపం ఎప్పుడో పోయింది. ఒకసారి విజయనగరంలో నివసించే వారికి ఎలుకల బాధ వచ్చింది. అవి చేసే అల్లరి, కలగజేసే నష్టము విపరీతం అవడంతో రాయల వారికి ఆ సమస్య వచ్చి ప్రజలను పిల్లుల్ని పెంచమని ప్రోత్సహించడమే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు పిల్లుల్ని ఇప్పించారు. పిల్లుల్ని పెంచాలంటే పాలు కావాలి కనుక పిల్లితో పాటు ఒక్కొక్క ఆవును కూడా ఇప్పించారు. రామకృష్ణుడికి కూడా ఒక పిల్లిని ఆవుని ఇచ్చారు. రామకృష్ణుడు అవి ఇచ్చే పాలన్నీ కుటుంబానికే ఉపయోగించుకునేవాడు. పిల్లికి పాలు పోసేవాడు కాదు. అంచేత అది ఆకలికి నకనకలాడుతూ రాత్రి పగలు మేలుకుని ఉండి కంటపడిన ఎలుకలన్నీ పట్టుకుని చంపి తిని తన ఆకలి తీర్చుకునేది. ఆ ఇంటిలో ఎలకల పోగా చుట్టుపక్కల ఇళ్లల్లో కూడా వేటాడుతూ కడుపు నింపుకునేది. కొన్ని రోజులకే అక్కడ ఇళ్లల్లోని ఎలకలు కూడా అయిపోవడంతో అది బాగా చిక్కిపోయి నీరసించిపోయింది. సరిగ్గా అదే సమయంలో రాయలవారు ప్రభుత్వ ఉద్యోగులకు కవులకు ఇచ్చిన పిల్లులను చూసి బాగా పెంచిన వారికి బహుమతిస్తాను, ప్రభుత్వం నుంచి పిల్లులను తీసుకెళ్లిన వారందరూ పౌర్ణమి నాడు తమ పిల్లులను వెంట పెట్టుకుని తీసుకురావాలి.
అంటూ ప్రకటించారు. అది విన్న రామకృష్ణుడి భార్య, ఏమండి, అవిచ్చిన పాలన్నీ ఒక్క చుక్కైనా పిల్లికి పోయకుండగా మనమే తాగేశాం. పిల్లికి సరిగ్గా తిండైనా పెట్టలేదు. అదేమో నేడో రేపో చచ్చేటట్లుంది. దీన్ని తీసుకెళ్ళి రాజుగారికి చూపిస్తే సరిగా పెంచలేదని మిమ్మల్ని శిక్షిస్తారో జరిమానాయో విధిస్తారో. పౌర్ణమికి ఇంకా వారం రోజులు కూడా లేదు. ఈ ముప్పు నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచించండి అంది భర్తతో. రామలింగడు ఆలోచనలో పడ్డాడు. అతనికి యుక్తులకు కొరవ. భార్యను పిలిచి, ఒక గిన్నెతో బాగా వేడిగా ఉన్న పాలను తే అన్నాడు. ఆమె తెచ్చింది. ఆ గిన్నెను ఒక చోట పెట్టి పిల్లిని తీసుకొచ్చి తాగించబోయాడు. పాలను చూసి పిల్లి ఆనందంతో తాగబోయింది. దాని మూతి కాలింది. దాంతో అది అరుస్తూ పారిపోయింది. మళ్ళీ దాన్ని పట్టుకుని పాలగిన్నె దగ్గరకు తెచ్చాడు. మూతి కాలుతుందన్న భయంతో అది పాలని ముట్టలేదు. ముఖం తిప్పేసుకుంది. రామకృష్ణుని చేతుల్లోంచి తప్పించుకుపోదామని ప్రయత్నించింది. పౌర్ణమి వరకు ప్రతిరోజు ఇలా వేడి పాలగిన్నె దగ్గరకు పిల్లిని తీసుకురావడం, అది తాగకపోవడం, చివరికి అది చల్లని పాలు కూడా తాగనంతగా పాలంటే భయపడిపోయింది. రామలింగడు దాని ప్రవర్తనకి చాలా సంతోషించాడు. పౌర్ణమి నాడు పిల్లుల ప్రదర్శన మొదలైంది. ఒక్కొక్కరు తాము పెంచిన పిల్లిని తెచ్చి రాయల వారికి చూపిస్తున్నారు. ఆ పిల్లులు చాలా బలిసి అడుగు తీసి అడుగేయలేనంత లావుగా ఉన్నాయి. తామిచ్చిన పిల్లులన్నీ ఉద్యోగులు బాగా పెంచుతున్నారని రాయలవారు సంతోషిస్తుంటే రామలింగడు తన పిల్లిని తెచ్చి చూపాడు. ఆ పిల్లి బాగా కృషించుకుపోయి ఉండడంతో కవిగారు, అందరి పిల్లులు ఎంతో చక్కగా ఒకదానికంటే ఒకటికి బలిస్తూ బలీయంగా ఉంటే మీ పిల్లి మాత్రం ఈ క్షణమో రేపో మాపో ప్రాణం విడిచే విడిచేటట్లుందే. మేమిచ్చిన ఆవు పాలు దీనికి పట్టడం లేదా అని అడిగారు. రామకృష్ణుడు ఎంతో వినయంగా, ప్రభు, ఆ పిల్లిని పెంచడంలో నేను పడిన తిప్పలు అన్నీ ఇన్ని కావంటే నమ్మండి. ఇది పాలను అసలు ముట్టనే ముట్టదు. ఎప్పుడూ దీని దృష్టి ఎలకల మీదే. దీని పుణ్యమా అని మేము మేమే కాక మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎలుకల బాధ లేకుండా ఉన్నారు అని చెప్పుకున్నాడు. అతని మాటలకి రాయల వారితో పాటు సభలో ఉన్న మంత్రులు మొదలైన వాళ్ళు కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. రాయలవారు ఆయన మాటలు నమ్మలేదు. ఒక భటుణ్ణి పంపి పాలు తెప్పించి ఒక చోట పెట్టించి తమ పిల్లి చేత ఆ పాలు తాగించండి అన్నారు. రామకృష్ణుడు పిల్లిని పట్టుకుని పాలగిన్నె దగ్గరకు తీసుకెళ్ళాడు. కానీ అది పాలను చూడగానే మూతి ముఖము పక్కకి తిప్పేసుకోసాగింది. అతను దాన్ని ఎంత ముందు పెట్టినా అది పాల దగ్గరికి వెళ్లకుండా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. అది చూసి అందరికీ ఎంతో ఆశ్చర్యమేసింది. రామకృష్ణుడు చెప్పిన మాటలు నిజమే అనుకోసాగారు. కానీ ఎవరేమనుకున్నా రాయలవారు మాత్రం రామకృష్ణుని మాటలైతే నమ్మలేదు. లోకంలో పాలు తాగని పిల్లి ఉంటుందా? రామకృష్ణుడు ఏదో కొంటె పని చేస్తుంటాడు, అందువల్ల ఈ పిల్లి పాలు తాగడానికి భయపడుతుంది అనుకుని దానిని దగ్గరకు తెప్పించి దాని నోరు పరీక్షించాడు. పిల్లి మూతికాలిన మచ్చలు కనపడ్డాయి. నాలిక చివర వాత కనిపించింది. రాయలవారి కోపించి, రామకృష్ణ కవి, పిల్లి పాలు తాగకుండా మీరేదో ఉపాయం చేసినట్లున్నారు. మీరు నిజం చెప్ చెప్తేనే క్షమించి విడిచిపెడతాను, లేదంటే కఠినమైన శిక్ష తప్పదు అని బెదిరించారు. అప్పుడు రామకృష్ణుడు, మహాప్రభో, మీరు మా ఎలుకల బాధ తీర్చడానికి పిల్లిని, దాన్ని పెంచడానికి ఆవును ఇచ్చారు. నేను నా పిల్లిని ఎలుకల బాధ తొలగించే స్థితిలో ఉండేటట్లు పెంచాను. మా ఇంట్లో కానీ చుట్టుప్రక్కల ఇళ్లల్లో కానీ ఎక్కడైనా ఎలుకలు కనబడతాయేమో తెలుసుకుని రమ్మనండి. ఇక్కడికి ప్రదర్శనకు తేబడిన మరే పిల్లి అయినా నా పిల్లిలాగా ఎలకల్ని పట్టగలదేమో పరీక్ష పెట్టి చూడండి. కడుపు నిండుగా పాలు తాగిన పిల్లి ఎలుకల్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తుందా? మీరిచ్చిన పిల్లితో మా ఎలుకలు బాధ పోగొట్టుకున్నాను. మాకు నిత్యము కావలసిన పాలు, పెరుగు, నెయ్యి పుష్కలంగా లభించేలా ఆవును కూడా ప్రసాదించినందుకు ప్రభువులకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను శిక్షించడమో రక్షించడమో మీరే ఆలోచించేది. అతని మాటలు విన్నాక రాయలవారు బలిసిన పిల్లులను తెచ్చిన వారిని అడగగా, మా ఇళ్లలో ఎలుకల బాధ పోలేదు, మునుపటిలాగే ఉంది అన్నారు వారు. రామకృష్ణుని ఇంటి ఇరుగు పొరుగులను విచారించగా మాకు ఎలుకల బాధ ఏమాత్రం లేదు అన్నారు. అప్పుడు రాయలవారు రామకృష్ణుడు చేసిన పని సరైందే అని మెచ్చుకుని అతనికి వంద వరహాలు బహుమతిగా ఇచ్చారు. ఇప్పుడు శ్రీవాణి అనే స్త్రీకి గర్వభంగాన్ని ఏ విధంగా జరిగిందో చూద్దాం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరంలో శ్రీవాణి అనే స్త్రీ ఉండేది. ఆమె చాలా అందగత్తె. దానికి తోడు ఆమె పండితుల వద్ద సకల శాస్త్రాలు నేర్చుకుంది. కానీ ఆమెకు క్రమంగా గర్వం అయితే పెరిగిపోయింది. పాండిత్యంలో నన్ను గెలిచిన వారికి వెయ్యి వరహాలు, వరహ అంటే నాలుగు రూపాయలు బహుమానం ఇస్తాను అని చాటింపు వేయించింది. ఆమెతో ఎందరో వాదించారు, కానీ ఎవరూ ఆమెను గెలవలేకపోయారు. దానితో ఆమె గర్వం మరీ పెరిగిపోయింది. ఈ సంగతి తెనాలి రామలింగడికి తెలిసింది. ఆమె గర్వం అణచాలి, పండితుల గౌరవం కాపాడాలి అని నిశ్చయించుకుని ఒక రోజున సాయంత్రం మారువేషం వేసుకుని తలపై గడ్డి మోపు పెట్టుకుని ఆమె ఇంటి ముందు గడ్డి మోపండి గడ్డి మోపు అని అరవసాగాడు. శ్రీవాణి ఇంట్లో కొన్ని ఆవులుండేవి. అందుచేత ఆమె తరచుగా పచ్చగడ్డి కొనేది. అది తెలుసుకునే రామలింగడు అలా వేషం వేసుకుని అరవసాగాడు. ఆమెకతని కేకలు విని మేడ దిగి కిందికొచ్చి, ఏమయ్యా గడ్డి మోపకి ఎంతకిస్తావు అని అడిగింది. తన పాచిక పారుతుందని మనసులో సంతోషపడుతూ పట్టెడు మెతుకులు పెడితే గడ్డి మోపిస్తాను అన్నాడతను అమాయకంగాను. భలే మంచి చౌకబేరము, మించినా దొరకదు అని ఆనందపడిపోతూ అలాగే పెడతాను, మోపు పెరట్లో వెయ్యి అంది. రామకృష్ణుడు మోపుని లోపల వేసి వచ్చి నిలబడ్డాడు. ఆమె పట్టెడన్నం ఆకులో తెచ్చి అతనికి ఇవ్వబోయింది. రామకృష్ణుడు అది తీసుకోకుండా, నేను అడిగింది మెతుకు కాని అన్నం కాదు, నీకు తెలిసిన పాండిత్యం ఇంతేనా? ఈ పాటిదానికేనా నీకంటే గొప్ప పండితులు లేరని గర్వంతో విర్రవీగుతున్నావు? పట్టెడు మెతుక్కి పట్టెడు అన్నానికి తేడా తెలుసుకోలేని నీ పాండిత్యం ఏం పాటి పాండిత్యము? ఇప్పుడు నీ ఓటమిని అంగీకరిస్తావా అని అడిగాడు. అతను రామకృష్ణ కవి అని ఆమె గ్రహించి సిగ్గుపడుతూ తమ ఓటమిని అంగీకరించింది. ప్రకటించిన ప్రకారం అతనికి వెయ్యి వరహాలు ఇచ్చేసింది. ఈ విషయం విని శ్రీవాణికి గర్వభంగం చేసినందుకు రాయలవారితో సహా పండితులోకం పరమానందించింది. తిమ్మన్న రామకృష్ణుణ్ణి ఏ విధంగా సత్కరించాడో విందాం. శ్రీకృష్ణదేవరాయల వారు నివసించే రాజభవనానికి తిమ్మన్న అనే కావలివాడు ఉండేవాడు. అతను చాలా ధైర్య సాహసాలు కలవాడు. తిమ్మన్న సేవలను మెచ్చుకుంటూ రాయలవారు ఒకనాడు అందమైన ఖరీదైన శాలువాను బహుకరించారు. తిమ్మన కవులన్నా కవిత్వమన్నా ఎంతో గౌరవం. బహుమతిగా పొందిన శాలువాను భుజం మీద కప్పుకొని అతను వస్తూ ఉంటే అల్లసాని పెద్దన్న, భట్టుమూర్తి, ముక్కు తిమ్మన్న, తెనాలి రామకృష్ణుడు కలిసి వస్తూ ఎదురయ్యారు. అతను బహుమతి పొందినందుకు తమ సంతోషాన్ని చెప్పడానికి వారు నలుగురు ఒక్కొక్క పాదం చొప్పున ఈ విధంగా కందపద్యం చెప్పారు. పెద్దన్న వాకిలి కావలి తిమ్మ అని, ముక్కు తిమ్మన్న ప్రాకటముగా సుకవి వరుల పాలిట సుమ్మ అని, భట్టుమూర్తేమో నీకిదే పద్యము కొమ్మ అని. అంటే రామకృష్ణుడు ఏం చెప్పినా అతని ప్రత్యేకత కనిపిస్తుంది కదా మరి. రామకృష్ణుడు నాకీ పచ్చడమే చాలు నయముగా నిమ్మ అని పద్యాన్ని పూర్తి చేశాడు.
తిమ్మన్న తనపై చెప్పబడిన ఆ పద్యాన్ని విని సంతోషించి తన భుజం మీదున్న శాలువాను రామకృష్ణుడికి బహుకరించాడు. అలాగే మిగిలిన వారికి కూడా తగిన బహుమతులనైతే ఇచ్చాడు. ఇప్పుడు రామకృష్ణుడు గుర్రాన్ని ఎలా పెంచాడో విందాం. రాయలవారు తమ అశ్వదళాన్ని అభివృద్ధి చేయాలని నిశ్చయించుకున్నారు. ఆ కార్యక్రమం కోసం తమ సంస్థానంలోని ప్రముఖులు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్రాల్ని దాన్ని పోషించడానికి నెలకి ఇరవై ఐదు వరహాల్ని ఇప్పించారు. అలా గుర్రాలన్నీ దాని పోషణ ఖర్చుని పొందిన వాళ్ళల్లో రామలింగడు కూడా ఒకడు. గుర్రాలను ఇస్తూ మూడు నెలలకు ఒకసారి గుర్రాల్ని తెచ్చి చూపించాలని ఆజ్ఞాపించారు. అయితే రామలింగడు తన గుర్రాన్ని అటు ఇటు కదలడానికే అయినా కూడా వీలు లేని చిన్న ఇరుకైన చీకటి గదిలో ఉంచాడు. ఆ గది గోడకి మూడు అడుగులు ఎత్తులో ఒక కన్నం పెట్టి ప్రతిరోజు పిడికెడు గడ్డి పరకలు మాత్రం తినిపించసాగాడు. అవి తప్ప దానికి మరేమీ పెట్టేవాడు కాదు. కొంచెం నీళ్లు మాత్రం పోసేవాడు. తనకి ఇచ్చిన గుర్రాన్ని అలా తిండికి నీరుకి ముఖం వాచేలాగా తయారు చేసేవాడు. ప్రతీ నెల రాయలవారి ఖజానా నుంచి ఇరవై ఐదు వరహాలు తీసుకుని కుటుంబ ఖర్చులకు ఉపయోగించుకునేవాడు. ఇలాగ మూడు నెలలైతే గడిచిపోయాయి. రాయలవారికి గుర్రాలను తీసుకెళ్ళి చూపవలసిన రోజైతే రానే వచ్చింది. మిగిలిన వాళ్ళందరూ తాము పెంచుతున్న గుర్రాల్ని చక్కగా ముస్తాబు చేసి తీసుకెళ్ళి చూపిస్తున్నారు. రామకృష్ణుడు తన గుర్రాన్ని చూపించవలసిన తరుణం ఆసన్నమైనది. గుర్రం లేకుండగా వచ్చిన రామకృష్ణుణ్ణి మీరు పెంచుతున్న గుర్రమేది అని రాయలవారు అడిగారు. అప్పుడు రామకృష్ణుడు, మహారాజా, దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి చూపించే శక్తి నాకు లేదు. అది ఎంత పెంకి గుర్రమో నేను చెప్పలేను. ప్రతిరోజు నేను పెట్టే పెట్టేటువంటి గడ్డి తింటూ కూడా అది నన్ను దగ్గరకు రానివ్వడం లేదు. అందుచేత అశ్వదళంలో ఉండు వారెవరినైనా పంపి దాన్ని ఇక్కడికి తెప్పించే ప్రయత్నం చెయ్యండి అని చాలా వినయంగా ప్రార్థించాడు. మీ గుర్రం అంత బలంగా తయారైందా? బలంగా ఉండే గుర్రానికి పొగరుండటం సహజమే అంటూ అశ్వశిక్షకుడిని ఒకరిని పిలిపించి రామకృష్ణ కవి గారింటికి వెళ్ళి వీరు పెంచుతున్న గుర్రాన్ని ఇక్కడికి తీసుకురా అని ఆజ్ఞాపించారు. ఆ అశ్వశిక్షకుడు మహమ్మదీయుడు, బలమైనవాడు. అతనికి పొడవైన గడ్డం ఉంది. అతను రామకృష్ణుడితో అతని ఇంటికి వెళ్ళి గుర్రం ఎక్కడుందో చూపించండి అని అడిగాడు. అదిగో ఆ గదిలో ఉంది. దాన్ని పట్టి ఆపడం నా వశం కాక ఆ గదిలో ఉంచి కన్నంలో నుంచి ఆహారం నీళ్లు పెడుతున్నాను. రోజు ఈ కన్నంలో నుంచి చూడు, అన్నాడు. మీ గుర్రం అంత పెంకిదా? చూస్తానంటూ అతను ఆ కన్నంలో తలదూర్చి చూశాడు. అది ప్రతిరోజు రామలింగడు గుర్రానికి గడ్డి పరకలు అందించే సమయం. అందుచేత గుర్రం గడ్డి కోసం కన్నం దగ్గరే కాచుకునుంది. మహమ్మదీయుడు పొడవైన గడ్డాన్ని చూసి చూడటంతోనే గడ్డి పరకలు అనుకుని గడ్డాన్ని నోటితో అందుకుని తినబోయింది. గుర్రం అలా తన గడ్డాన్ని లాగేస్తుంటే గడ్డాన్ని కాపాడుకోలేక బాధ భరించలేక, అరే అల్లా అల్లా, ఇది ఎంత పొగరమోతు గుర్రం, నా గడ్డం లాగేస్తుంది, నా తలని మొండెం నుంచి లాగేసట్లుంది, బడవ, రక్షించండి రక్షించండి అంటూ అరుస్తూ ఏడవసాగాడు అశ్వశిక్షకుడు. అతను ఎంత ఏడ్చినా వదలకుండగా గుర్రం అతని గడ్డాన్ని పట్టి పీకేయసాగింది. ఆ వెంట్రుకల్నే తినేయసాగింది ఆకలికి తాళలేక. అతని వెంట వచ్చిన వారు ఆ దృశ్యం చూసి భయపడి జాలిపడి పరుగు పరుగున వెళ్ళి రాయలవారికి విన్నవించారు. వెంటనే అంగరక్షకుల్ని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చారు రాయలవారు. గుర్రం నోటిలో చిక్కిన తన గడ్డాన్ని విడిపించుకోలేక విలవిల్లాడుతున్న అతన్ని చూసి జాలిపడి ఆ మహమ్మదీయుడి గడ్డాన్ని కత్తెరతో కత్తిరింపచేసి అతన్ని విడిపించారు. అతని బాధ కొంత తగ్గింది. తరువాత ఆ గది తలుపులు తెరిపించి చీకటిలోనున్న చిన్న గదిలోనూ చిక్కి శల్యమై ఉన్న గుర్రాన్ని చూసి బాధపడి రామకృష్ణుని మీద చాలా కోపం చెందారు. ఖరీదైన గుర్రానికి కడుపు నిండా తిండి పెట్టకుండగా మార్చి చంపడము, మాకు నష్టం కలిగించడము నేరమని మీకు తెలియదా? మా వద్ద నెల నెలా తీసుకున్న సొమ్మును ఏం చేస్తారు? కడుపు నిండా చాలినంత గడ్డైనా పెట్టొద్దా? ఈ గుర్రం ఎంత హీనస్థితిలో ఉండడానికి కారణం ఏమిటి? తగిన సంజాయిషీ ఇవ్వండి అని గద్దించారు రాయలవారు. రామకృష్ణుడు వినయంగా చేతులు కట్టుకుని, ప్రభు, తమరు కళ్ళారా చూస్తూ అడిగితే నేనేం చెప్పగలను? ఒక్క విషయం ఆలోచించండి. ఈ గుర్రానికి తిండి పెట్టకుండగా ఎంత గడ్డినైతే ఇంత పొగరుగా శిక్షకుణ్ణి కూడా గడ్డం పీకేసింది. కడుపు నిండా తిండి పెడితే ఇంకెంత పొగరుగా తయారవుతుందో. అప్పుడు దీన్ని పట్టడం ఎవరి శక్యమైనా అవుతుందా అని అడిగాడు. అతని యుక్తికి రాయలవారు మనసులో నవ్వుకుని చావడానికి సిద్ధంగా ఉన్న గుర్రాన్ని అశ్వశాలకు పంపించి ఆ గుర్రం వల్ల నానా బాధలు పడిన అశ్వశిక్షకుడికి కొంత సొమ్ము పరిహారంగా ఇచ్చాడు. రామకృష్ణుడికి తెలివికిది మరో మచ్చుతునక. విన్నారు కదండి, రేపటి భాగంలో రామకృష్ణుడికి రాయలవారు ఎలాంటి వరాలను ప్రసాదించారో విందాం. తెనాలి రామకృష్ణుని కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.